అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజు అయితే dress cutting అయితే చూపిస్తున్నా చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే నేను ఇక్కడ లైనింగ్ వచ్చేసి 4 ఫోల్డింగ్ వేసుకున్నానండి. పూర్తి ఫోల్డింగ్ అనేది మన వైపుకి అయితే ఉండాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్ మనం బ్లౌజ్కి ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి చూడండి. ఇంకా మనము ఇక్కడ నేనైతే నా కొలతలేనండి డ్రెస్ వచ్చేసి, అందుకోసం ఇక్కడ నేను కొలతలు చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇక్కడ డ్రెస్ అయితే ఏం తీసుకోలేదండి నేను. ఇక్కడ షోల్డర్ అలాగే నెక్కుకు వచ్చేసి 5.5 ఇంచులు అయితే తీసుకుంటున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి సంకదింపు వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. నెక్కుకు షోల్డర్కు 5.5, సంకదింపు వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇలా బాక్స్ షేప్ అయితే మార్కింగ్ అయితే వేసాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మనం కొలతలు అయితే తీసుకుందాం. ఫస్ట్ స్ట్రైట్ కొలతలు అయితే ముందు వేసుకుందామండి. ఇక్కడ మీకు నీట్గా కనిపించాలని ఇంకా కొద్దిగా జరుపుతున్నానండి. ఇక్కడ వచ్చేసి 14 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే వేస్తున్నా చూడండి. ఆ తర్వాత కట్టు అండి, మనం కట్టు ఎంతవరకు కావాలనో అంతవరకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 21 అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత టెస్ట్ వచ్చేసి నాకు 9 ఇంచులు అయితే సరిపోతుంది. నేను కొద్దిగా లూజ్ వేసుకుంటాను కాబట్టి 9.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ 14 ఇంచుల దగ్గర లూజ్ వచ్చేసి 8 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. కట్టు దగ్గర వచ్చేసి 10 ఇంచులు అయితే తీసుకుంటున్నా. ఈ విధంగా మనకు డ్రెస్ మార్కింగ్ అయితే వచ్చింది. కింద లూజ్ దగ్గర వచ్చేసి చూపిస్తాను ఉండండి. ఇక్కడ నీట్గా కటింగ్ చేసేసి ఫస్ట్ ఇక్కడ కింది వైపు ఎగస్ట్ ఉన్న క్లాత్ని అయితే ఇలా కటింగ్ చేసేస్తున్నా చూడండి. ఇక్కడ నేను ఇంట్లో ఉంటే లైనింగు ఇంకా సరిపోలేదని చెప్పేసి కొద్దిగా జాయింట్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ కింద వచ్చేసి 11 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ మనము ఈ మార్కింగ్ మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కరువు స్కేల్ అయితే డ్రెస్ మార్కింగ్ కోసం కరువు స్కేల్ అయితే యూజ్ చేస్తున్నా చూడండి. ఈ స్కేల్ కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి.
ఆర్డర్ చేసుకోండి.
స్కేలే కాదండి, కత్తెర, దారాలు, మార్కింగు మొత్తం మీకు ఏమన్నా కావాలనుకుంటే కామెంట్ చేయండి. మనకు టూ విన్ పాదము, ఇంకా పాదాలు ఏదైనా సరేనండి, బావిను, కేష్ డబ్బి ఏదైనా సరే మీరు మొత్తం కలిపి ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఈ మార్కింగ్ మొత్తం ఇలా కరుసుకలతో కలుపుకున్న తర్వాత ఇక్కడ కట్టు దగ్గర నుంచి కిందికి ఇలా స్ట్రైట్గా మనం మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. కట్టు దగ్గర వచ్చేసరికి మనకు ఖర్చు అనేది మీకు వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసానండి. ఫస్ట్ సంఖ దగ్గర రౌండ్ షేప్ ఇచ్చేసి ఇలా కట్టు దగ్గర చూడండి, స్టార్టింగ్ నుంచి మనకు ఎక్కువ రావాలి. కట్టు దగ్గరకు వచ్చేసరికి ఒక 1 ఇంచు వచ్చే విధంగా చూసుకోండి. ఇంకా అదే 1 ఇంచు ఇలా కిందికి మార్కింగ్ చేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనము డ్రెస్ మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈ మార్కింగ్ ఎలా అయితే వేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నానండి చూడండి. ఇలా మనం ఫస్ట్ మార్కింగ్ కాకోకుండా సెకండ్ మార్కింగ్ మీద కటింగ్ చేయాలండి. ఫస్ట్ మార్కింగ్ మీద కటింగ్ చేశారంటే మనకు డ్రెస్ అనేది ఎత్తిపోతుంది అనమాట. ఇంకా ఎందుకు మనకు పనికిరాదు. ఇంకా చిన్న సైజు వాళ్ళకైతే పనికొస్తుంది, మన సైజుకైతే రాదండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి చూడండి. ఇంకా మెయిన్ క్లాత్ని కటింగ్ అయితే చూపిస్తానండి చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ఓపెన్ చేసేస్తున్నానండి. కత్తెర కొత్తది టైలరింగ్ నేర్చుకుంటే సిస్టరు తీసుకుందని చెప్పాను కదా, ఆ సిస్టర్ అయితే ఇంకా అక్క 2 రోజులు నువ్వు వాడుక్క, నువ్వు ఎక్కువ యూజ్ చేస్తావు కదా, కొంచెం లూజ్ అవుతుంది, నువ్వు వాడుక్క అనింది. అందుకోసం నేనైతే కొత్త కత్తెర తీసుకున్నానండి. అది పట్టేస్తుంది అనమాట. ఇక్కడైతే చూడండి, మెయిన్ క్లాత్ అయితే అస్సలు నాకు పొడవు సరిపోదండి. నాకు పొడవు వచ్చేసి నాకు 42 ఇంచులు కావాలి. ఇంకా కొద్దిగా పైకి ఉన్న నాకు డ్రెస్ అనేది వేసుకోనికి ఇష్టపడను అనమాట. అందుకోసం ఇక్కడ షోల్డర్ పైన జాయింట్ వేద్దామంటే నెక్ దగ్గర వర్క్ అయితే వచ్చింది. ఆ వర్క్ ఇలా పైకి జరిపితే ఆ వర్క్ అనేది మనకు పొట్ట మీదకి వచ్చేస్తుంది. ఈ డ్రెస్ ఎట్ట చేయాలి అని నాకు అర్థం కావడం లేదు. ఇంకా నేను అలానే చూస్తున్నాను. చూసి ఎలా అయినా స్టిచ్ చేసేయాలి. మనం ఏదైనా సరే మన చేతిలో ఉంటుందండి. దానికి మనము ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా కుట్టుకోవాలనేది మన ఆలోచన బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఇంకా కిందికి వచ్చేసి లైనింగ్ పైన అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా మనకు లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ ఎక్కువ రావాలి కదా, ఇంకా ఎక్కువ రావాలంటే ఇంకా నేను ఇక్కడ డ్రెస్సుకు కింది సైడ్ వచ్చేసి కుచ్చు పెట్టేస్తాను అనమాట.
ఇంకా పాయింట్ల నుంచి కొద్దిగా క్లాత్ తీసుకొని కుచ్చు మాదిరి పెట్టేస్తానండి. ఇంకా మనకు డ్రెస్ పొడవు వస్తుంది, అలాగే నెక్ దగ్గర వచ్చిన వర్క్ డిజైన్ అనేది మనకు సెట్ అవుతుంది. ఆ విధంగా మనము మన చేతిలోనే ఉంటుందని, మన పని మన చేతిలోనే ఉంటుంది. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నామండి. సపరేట్గా కటింగ్ చేస్తున్నాం ఇక్కడ, ఎందుకంటే ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. మళ్ళీ మనం రెండు కలిపి వేసామంటే ఫ్లవర్స్ అనేవి రివర్స్ వస్తాయండి. అందుకోసం front part separate, back part separate అయితే కటింగ్ చేస్తున్నా. ఈ విధంగా కటింగ్ అయితే చేశానండి, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే వేసుకుంటాను. ఇక్కడ ఫ్లవర్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి మీకు. ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మనం చూసి జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్ రావడం కోసం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకున్నా చూడండి. మనకు ఫ్రంట్ పార్ట్లో అయితే అడ్జస్ట్ చేసేదానికి కుదరదండి, ఎందుకంటే మనకు వర్క్ వస్తుంది కాబట్టి. ఇంకా ఆ వర్క్ మనకు నెక్కు సరిపోవాలి, ఇంకా సెట్ అవ్వాలంటే మనకు ఆ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోనికి కుదరదు. అందుకోసం ఇక్కడ బ్యాక్ పార్ట్లో అయితే అడ్జస్ట్ చేశాను హ్యాండ్ కోసం. ఇక్కడ కూడా మనకు హ్యాండ్ అనేది హాఫ్ హ్యాండే వస్తుందండి, ఫుల్ హ్యాండ్ అయితే రాదు, మోచేయి వరకు కూడా రాలేదండి. ఇంకా ఈ విధంగా డ్రెస్ అయితే కటింగ్ అయితే చేశాను, చూశారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మీకు చెప్పాను కదా, మన దగ్గర స్కేలు, దారాలు, టైలరింగ్కి సంబంధించిన ఏదైనా సరేనండి, మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఇక్కడ లాస్ట్లో చూపిస్తాను చూడండి, మీకు ఏమైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి.
ఇదిగోండి ఇలా దారాల బాక్సు, అలాగే కత్తెర, థ్రెడ్, మార్కింగ్ వేసే చాక్ పీసు, స్కేలు, కరువు స్కేలు, బక్రం పీసు, మీకు ఏది కావాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, ఆర్డర్ చేసుకోండి.